అందరికీ కొత్త సంవత్సరంలోకి స్వాగతం, సుస్వాగతం. Happy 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 new year. చెప్పలే.
Same to same.
ఇదేంటిది సుజాత, ఇదేదో పెట్టావు?
ఇది సముద్ర రాణి. నేను
సముద్ర పోనీలే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో New Year costume ఇది మాది. ఏనుగులు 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 ఏనుగులు.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది.
ఓకే ఓకేనంట.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
పచ్చి అరటికాయని పచ్చడి పచ్చడి చేసుకొని తింటున్నారు ఇక్కడ.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
కింద పడుతుంది, వదిలేక వదిలేక ఇప్పుడు ఆగు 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 ఆగు.
రావట్లేదే.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Chantabbai. అందరికీ కొత్త సంవత్సరంలోకి స్వాగతం, సుస్వాగతం. Happy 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 new year. So పాత సంవత్సరానికి సంబంధించిన జ్ఞాపకాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. చాలా హ్యాపీగా ఉంది. పోయిన సంవత్సరంలో మంచి మంచి అచీవ్మెంట్స్ అండ్ చాలా జ్ఞాపకాలు, చాలా రకమైనటువంటి విషయాల్ని మనం నేర్చుకున్నాం. వాటిని అన్నింటినీ మనం ఒక స్టడీ బుక్ లాగా నెక్స్ట్ రాబోయేటువంటి సంవత్సరంలో ఉపయోగిస్తూ ఆ కొత్త సంవత్సరం కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంగ్లీష్ నూతన సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. సో మేము కూడా ఈ న్యూ ఇయర్ని కొంచెం గ్రాండ్గానే సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి ఒక వండర్ఫుల్ ప్లేస్కి వచ్చామన్నమాట. నాకు ఈ లోపల మీ అందరికి తెలిసే ఉంటుంది ఈ ప్లేస్ కూడా. సో థైలాండ్లో ఉన్నటువంటి పటాయాలో ఉన్నాం అనమాట. సో ఈ రోజు New Year స్పెషల్స్, నేను నా స్పెషల్ డ్రెస్ అనమాట, వైట్ అండ్ వైట్. ఇక్కడ థైలాండ్లో ఏనుగులు ఎక్కువ పూజిస్తూ ఉంటారు, ఏనుగులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏనుగులు డ్రెస్ వేసాను. సో ఇంతకుముందే సుజాత నేను కలిసి ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి ఏ ప్లేస్ బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది, సిట్టింగ్ ఏంటి అనేది మొత్తం ఏర్పాటు చేసుకుని వచ్చేసాం అనమాట. సో ఈ New Year సెలబ్రేషన్స్ ని నాతో పాటు మీరు కూడా చూసేయండి, ఎంజాయ్ చేయండి. సో ఈ హ్యాపీ New Year, ఈ కొత్త సంవత్సరం అందరికీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy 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 new year. So మరి మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఆల్మోస్ట్ అంతా సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఒకసారి చూడండి చూడండి, పాపం ఈ ఫ్లైట్ అయితే నా కోసం అని అలా దిగింది అనమాట. అంత సీన్. ఇది ఒక మార్కెట్, చాలా చాలా బాగుంది చూడండి. నాతో పాటు వాళ్ళు ఉదయం పూట చాలా తక్కువగా ఉంటారు, రాత్రి పూటనే చాలా ఎక్కువగా ఉంటారు. నిజంగా ఈ హడావిడి ఇదంతా చూస్తుంటే వీళ్ళకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక పండగలానే ఉందన్నమాట.
చెప్పలే.
సరికా.
Same to same.
Christmas celebrations తర్వాత
సో ఇప్పుడు మనం మనము New Year సెలబ్రేషన్స్కి ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? బీచ్.
New Year అలా బయటకు వచ్చేసరికి బీచ్ దగ్గరికి మాకు ఒక అద్భుతమైన గుడి కనపడిందండి. చాలా చాలా బాగుంది. అందరు అక్కడ దండం పెట్టుకుంటూ, అంటే మన సాంప్రదాయం ప్రకారం వాళ్ళు దండం పెడుతున్నారు.
వీళ్ళు దేవుళ్ళని మొక్కేస్తారన్నమాట.
ఏంటా అని చూస్తే అది ఒక బాబాజీ లాగా గుడి ఉందన్నమాట.
దేవుళ్ళు మందు తాగుతారు, దేవుళ్ళు సాఫ్ట్ డ్రింక్ తాగుతారని అట్లా డ్రింక్ పెట్టి దాంట్లో స్ట్రా వేసి పెడతారు.
అక్కడ ప్రసాదం లాగా అక్కడ పెట్టి దాని మీద స్ట్రా వేసి అలా పెడితే వాళ్ళకి నైవేద్యం పెట్టినట్టు అనమాట దేవుడికి. మనం కూడా దండం పెట్టుకున్నాం. New Year స్పెషల్ కి మన దగ్గర చికెన్లు, మటన్లు, రొయ్యలు వండుకుంటాం. వీళ్ళు మాత్రం చాలా విచిత్రమైనటువంటి డిష్ ఒకటి రెడీ చేసుకుంటా ఉన్నారు. సుజాతకి ఇది నచ్చ ఇదేంటిది సుజాత, ఇదేదో పెట్టావు?
ఇది ఇది సముద్ర రాణి. నేను రాణి.
సముద్ర పోనీలే,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నేను రాజుని. ఓకే, సముద్రపు రాజు రాణి. ఇక్కడ ఏం వండుతున్నారు చూపిస్తాను ఫస్ట్. గురుగులు విచిత్రంగా ప్రిపేర్ అయిపోతున్నారు అనమాట. సో మేము New Year కి ఎక్కడ ఉందాం ఎక్కడ ఉందాం అని సో ఇప్పుడు థాయిలాండ్ వచ్చాం కదా, పట్టాయిలో ఒక మంచి ప్లేస్ ని ఇక్కడ చూసాము. ఇంకొక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ లో New Year స్టార్ట్ అవుతుంది. ఫ్రెష్ అయ్యి మళ్ళీ వస్తాము.
So new year costume, new year కి ఇట్లా తయారైపోయినాము అండ్ New Year celebrations దగ్గరికి వెళ్తున్నాము. ఏమంటే ఎట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
ఏంటో చాలా కొత్తగా ఉంది. ఎప్పుడు New Year కి ఇంట్లో ఉండేవాళ్ళం సరదాగా, మా ఇంటి పక్కలు చుట్టుపక్కల అంతా హడావిడి హడావిడిగా కేక్ కటింగ్లు, ఎవరికాలు వండుకోవడాలు అవి ఉండేవి. సో ఫస్ట్ టైం దేశం కాని దేశంలో New Year సెలబ్రేషన్ అనమాట. అనుకోకుండా వచ్చాం కాబట్టి ఇంకా తప్పదు. సో అందుకే ఒక మంచి లొకేషన్ చూసుకున్నాము. సో ఆ లొకేషన్ కూడా ఇందాక మీకు చూపించాం కదా. సో New Year సెలబ్రేషన్స్కి వెళ్తున్నాం అనమాట. సో New Year కాస్ట్యూమ్ ఇది మాది.
ఏ ఏ ఏ ఏ
ఏనుగులు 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 ఏనుగులు.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది.
ఏనుగు ఏనుగు నల్లనా, ఏనుగు మీద తెల్లనా, ఏనుగు ఎంత మన్ నేను పాట ఉండే. సారీ అండి, సారీ సారీ సారీ.
ఎందుకు స్టార్ట్ చేసావు, ఎందుకు? ఇది మేమున్న హోటల్ అనమాట. వెల్కమ్లోనే చూడండి, మంచి క్రిస్మస్ ట్రీ. జస్ట్ బీచ్ మా హోటల్కి కొంచెం దూరంలోనే ఉందన్నమాట. ఇటువైపు నుంచి అటు అది అక్కడ బీచ్ అనమాట. New Year సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. వాడిని అడిగితే ఆ బండి అక్కడ తీసుకెళ్తారు. సో New Year సెలబ్రేషన్స్కి వచ్చేసాం అనమాట బీచ్ కి. ఇక్కడ చాలా చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. ఆ రండి ఇక తినుకుంటా పోకుంటా చూద్దాం అన్ని.
ఇక్కడ వీళ్ళ ఫుడ్ ఎట్లుంటుందో చూపిస్తాం రండి. బీచ్ లో వీళ్ళ ఫుడ్.
వడియాలు ఉన్నాయి ఇక్కడ, వడియాలు ఇక్కడ ఎక్కువ banana chips. Oh my God, అలా బతికుంది తినేస్తున్నారు అయ్యా వీళ్ళు. పచ్చి తింటే టేస్ట్ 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 ఓకే ఓకేనంట.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
ఓ my God, పచ్చి అరటికాయని పచ్చడి పచ్చడి చేసుకొని తింటున్నారు ఇక్కడ.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
How is your feel? No.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
లోపల ముత్యాలు ఉంటాయా?
చిప్పల్లో ఉంటాయి ఇవి. గవ్వలు గవ్వలు చిన్నప్పుడు గవ్వలు ఉంటాయి కదా చెరువులో. ఫుడ్ ఉంది. ఏంటిదంటే అది బేబీ రొయ్యలు అనమాట. బేబీ రొయ్యలు చిన్న చిన్నవి బాక్స్ లో వేసేసి ఇస్తాడు, అట్లానే పచ్చిగా తినేయాలి. ఈ అమ్మ కడుపులో మాడ ఏం తింటున్నారా,
మీ అమ్మ కడుపులో మాడ ఏంట్రా?
ఈ అమ్మ కడుపులు మాడా.
ఎందుకు తింటున్నారా, విచిత్రమైనవన్నీ తింటున్నారు. వాయమ్మో వాయమ్మో.
సీవీడ్ అంటే సముద్రపు గంజాయి అండి?
ఏచీ కాదు, సముద్రపు ఒక రకమైనటువంటి ద్రాక్షలు ఇవి. అందులో నంచుకొని తినాలి. ట్రై చేస్తావా?
ఏమండి ఏంటండి నన్ను ఏం చేద్దాం అనుకుంటాను నేను అడగాలి.
అది అన్నావు ఇందాక.
ఇక్కడ ఇక్కడ అన్నిటికంటే కష్టమైంది ఏంటో చెప్పాలా? ఈ ఫుడ్ చూడడం ఎంత కష్టమో అంతకంటే ఎక్కువ కష్టం ఏంటంటే ఇక్కడ అసలు ఆడోళ్ళు ఎవరో మొగోళ్ళు ఎవరో చెప్పుడు కష్టం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎదురుగానే హెర్తలు ఆడోళ్ళ లెక్కనే ఉన్నారు, కానీ వాళ్ళు మొగోళ్ళ నుంచి ఆడోళ్ళ లెక్క ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళంట. నాకు మైండ్ పోతుంది ఎవరెవరో గుర్తుపట్టలేక. అది చాలా కష్టమైన పని. రాను ఇంకెన్ని దారుణాలు చూడాల్సి వస్తుంది.
పొంగనాలు అంటారు కదా, అవే ఇవి.
అవే ఇవి కాదు, దాంట్లో ఇంకేదో కలిపిండ్రు.
అవి వేరు, అవి వేరు, ఇవి వేరు, ఇవి ఇవి అవే, అవి ఇవి, కానీ ఆ స్టైలే.
చూడ చూడటానికి బౌల్ సైజ్ ఒకటి ఉన్నదని చెప్పేసి గుండ్రంగా ఉన్నాయని గుంత పొంగనాలు అనొద్దు, పాపం మిస్టేక్ చెయ్యొద్దు.
ఓ రండి, ఇంకో విచిత్రమైన ఫుడ్ ఉంది రండి.
అరే వీళ్ళ అమ్మ
ఏంది అన్ని కలుపుతూనే ఉన్నా.
ఎక్కడ మొబైల్ రా బాబు,
నేను చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏందయ్యా ఇది? దాన్ని అట్లనే పచ్చి తింటారా? ఏమన్నా తినాలి ఏమన్నా తినాలి ఏదన్నా తినాలనిపిస్తుంది అనుకున్నా, నాకు దేవుడు కరుణించి స్వీట్ కార్న్ దొరికింది నాకు. అది చిన్న కప్పు తీసుకున్నా చాలు, ఈ అటికి పానానికి అది జాలిగా, నాకు ఇంకేం వద్దు.
మన దగ్గర పుష్కరాలకు వచ్చినట్టే వచ్చిండ్రు కదండి.
చూడండి, కొన్ని వందల లక్షల మంది జనాలు New Year సెలబ్రేషన్ కోసం అలా కూర్చొని ఉన్నారనమాట. చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. అందరు హ్యాపీగా రిలాక్స్ అవుతున్నారు, ఎవరికి ఏం కావాలో అది చేసేస్తున్నారు మంచిగా.
ఇవన్నీ పేపర్లతోని ఒక చాప లెక్క చేసిండ్రు. మనం ఇప్పుడు ఇక్కడ కూర్చోవాలంటే మన కింద వేసుకోవడానికి ఒకటి ఉండాలిగా. సో అందుకోసం మనం తీసుకున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళ కరెన్సీ ప్రకారం ఫార్టీ బాత్ అంటే మన దగ్గర ఎయిటీ రూపీస్.
నేను సుజాత కోసం ఫ్రూట్ జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళాను, పాపం ఒక్కతే కూర్చొని ఉంది. అమ్మో వామ్మో, ఏంది జనం! మేము వచ్చినప్పుడు ఎవ్వరు లేరు, అసలు కుంభమేళలా ఉంది. సో New Year సందర్భంగా సుజాత గారితో విలువైన ఒక దీపాన్ని వెలిగిస్తున్నాం. అంతా కూడా వెలుగులో ఉండాలని.
Happy new year,
Happy new year, happy new year. Ready ready.
happy new year. ఎక్కడ వెలిగియాలి? దీనికి పెట్టాలా? ఏంది ఇది చికెన్ ముక్కున్నట్టే ఉంది.
మడని మండని కొంచెంసేపు పడని,
ఆ వదులు.
కింద పడుతుంది. వదిలేక వదిలేక ఇప్పుడు ఆగు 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 ఆగు,
ఎంతగా ఎంతగా
వద్దు, కింద పడుతుంది. ఎంత మళ్ళా కాసేపు ఉండని ఉండని, కాసేపు ఉండని,
ఎంతగా
కింద పడుతుంది. సూపర్.
లక్షల మంది చూడండి.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇంకొక ఐదు నిమిషాల్లో కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నారు. ఎలా ఉంది మీ ఫీలింగ్ సుజాత గారు?
తారీఖు మారుతుందేమో.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
కాకపోతే మంచి ఎక్స్పీరియన్స్. బీచ్ లో పుష్కరాలకు వచ్చిన ఈ జనాలను చూస్తే మన పుష్కరాలకు గుర్తుకొచ్చినాయి. నాకు పుష్కరాలకు వచ్చినట్టు వచ్చినారు పొట్టు జనాలు.
Happy new year! The world five అయిపోయింది. అక్కడ చూడు, షో చూడు, షో చూడు, షో చూడు. నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
రావట్లేదే.
ఇలా తిప్పాలా, అలా తిప్పాలా తిప్పు. Happy new year! Fire show చూడు, ఫైర్ షో చూడు. Happy new year!
ఒకటొకటి జాయింట్ అయింది, జాయింట్ అయింది.
Happy new year ఇది.
Happy new year.
వా బాబా బాబా బాబా. ఆంగ్ల నూతన సంవత్సరంలోకి వచ్చేసాం. అందరికీ హ్యాపీ హ్యాపీ New Year. ఈ సంవత్సరం అందరికీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, నన్ను అభిమానించే మీ అందరికీ, నన్ను ఇంతవాన్ చేసిన మీ అందరికీ, ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా happy new year. Happy new year!